Telugu రాష్ట్రాల రైతు సోదరులకి స్వాగతం. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులకు పూర్తిగా జలకళ సంతరించుకోబోతా ఉంది. ఇప్పటికే శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండిపోయింది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా గేట్లు ఎత్తేశారు. ఇక పులిచింతల ప్రాజెక్టుకు కూడా నాలుగు గేట్లు ఎత్తి ముప్పై వేల క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజీకి విడుదల చేస్తున్నారు. ఆల్మట్టి నుంచి ఎంత ఫ్లడ్ వస్తూ ఉంది, జూరాల నుంచి శ్రీశైలంకి ఎంత వస్తుంది, నాగార్జున సాగర్కి ఎంత వస్తూ ఉంది, పులిచింతల ప్రాజెక్టు ఎప్పుడు పూర్తిగా నిండబోతా ఉంది అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకున్నాం. మహారాష్ట్రలో ఎగువ ప్రాంతంలో కొంచెం వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఆల్మట్టి డ్యాంకి వచ్చే ఫ్లడ్ రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల క్యూసెక్కులకు మాత్రమే పరిమితమైంది. ఇక ఆల్మట్టి నుంచి రెండు లక్షల ముప్పై ఆరు వేల క్యూసెక్కులు నారాయణపూర్కి రిలీజ్ అవుతా ఉంది. నారాయణపూర్ నుంచి రెండు లక్షల యాభై ఆరు వేల క్యూసెక్కులు జూరాలకి విడుదల చేశారు. ఇక జూరాల నుంచి రెండు లక్షల అరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలానికి వచ్చి చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్రలో కూడా ఫ్లడ్ ఒక్కసారిగా తగ్గింది. తుంగభద్రకు వచ్చే వరద యాభై నాలుగు వేల క్యూసెక్కులుగా ఉంది. తుంగభద్ర నుంచి నలభై ఎనిమిది వేల క్యూసెక్కులు సుంకేసులకు విడుదల చేస్తూ ఉన్నారు. అయితే గత రెండు రోజుల కిందట విడుదల చేసిన ఫ్లడ్, ఇప్పుడు తుంగభద్ర విడుదల చేసిన ఫ్లడ్ మొత్తం కలిపి శ్రీశైలానికి తొంభై వేల క్యూసెక్కుల దాకా వరద చేరతానే ఉంది. రాబోయే రెండు రోజుల్లో తుంగభద్ర గేట్లు పూర్తిగా మూసే అవకాశం ఉంది. ఈలోగా అతి భారీ వర్షాలు కురిస్తే మాత్రం మరలా ఫ్లడ్ పెరిగే అవకాశం ఉంది. మహారాష్ట్రలో ఎగువ ప్రాంతంలో, నాసిక్ ప్రాంతంలో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఆ ఫ్లడ్ మాత్రం గోదావరికి వెళ్తూ ఉంది. అది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి, గోదావరి మీద ఉన్న ప్రాజెక్టులకి వరద వచ్చే అవకాశం ఉంది. ఇక శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. మరో అరవై వేల క్యూసెక్కులు జల విద్యుత్ ద్వారా నాగార్జున సాగర్కి చేరుతా ఉంది. మొత్తం మీద మూడు లక్షల ఎనభై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి వస్తూ ఉంది. ఇక నాగార్జున సాగర్ ఎడమ కాలువకి ఒక ఐదు వేల క్యూసెక్కులు, కుడి కాలువకి ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు విడుదల చేశారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు గేట్లు గత రాత్రి ఇరవై గేట్ల వరకు ఎత్తుకుంటూ వెళ్ళి ఇరవై గేట్లు ఎత్తి దాదాపు లక్ష డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్కుల ఫ్లడ్ పులిచింతలకు రిలీజ్ చేశారు. ఇక పులిచింతల్లో ముందుగానే ఒక నాలుగు గేట్లు ఎత్తేసి ప్రకాశం బ్యారేజీకి ముప్పై వేల క్యూసెక్కులు వదిలారు. ప్రకాశం బ్యారేజీ సాగునీటి అవసరాల రీత్యా పులిచింతల గేట్లు ముందే ఎత్తినట్టు ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. పులిచింతల ప్రాజెక్టులో నలభై ఐదు టీఎంసీల కెపాసిటీ ఉంది. ప్రస్తుతం నలభై ఒక్క టీఎంసీలు గ్యాప్ ఉంది. అంటే ఒక నాలుగు టీఎంసీలు మాత్రమే వాటర్ ఉంది. పులిచింతల ప్రాజెక్టుల గేట్లు మొత్తం మూసి నలభై ఐదు టీఎంసీల దాకా తీసుకెళ్లేందుకు రాబోయే రెండు మూడు గంటల్లోనే ఇంజనీర్లు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే, కొద్ది గంటల్లో రేపు సాయంత్రానికే పులిచింతల ప్రాజెక్టు పూర్తిగా నిండిపోయింది, గేట్లు మూసెత్తి. అయితే ఎగువ నుంచి వస్తున్న ఫ్లడ్ కూడా నిదానంగా తగ్గుతూ ఉంది. ఇంక మరో మూడు రోజులు మాత్రమే వరద వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత వరద కొంచెమే వస్తుంది. అసలు పూర్తిగా వరద ఆగిపోవటం అంటే ఏముండదు. రెండు లక్షలు మూడు లక్షల క్యూసెక్కులు రాకపోవచ్చు.
ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అయితే మూడు వందల టీఎంసీల ఫ్లడ్ చేరింది. ఇక పన్నెండు టీఎంసీలు మాత్రమే క్వశ్చన్ ఉంది. ఏ క్షణంలో గేట్లు మూసినా కూడా ఆ పన్నెండు టీఎంసీలు చేరే అవకాశం ఉంది. రాబోయే రెండు మూడు రోజుల్లో మొత్తం ప్రాజెక్టు గేట్లన్నీ ఒకసారి మూతపడే అవకాశం ఉంది. ఈలోగా మహారాష్ట్ర, కర్ణాటకలో కృష్ణా పరివాహక ప్రాంతంలో అతి భారీ వర్షాలు నమోదైతే మాత్రం ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. ఇక పులిచింతల ప్రాజెక్టు రేపు సాయంత్రానికి పూర్తిగా నిండుతుంది. ఈలోగానే వరద నీటిని ప్రకాశం బ్యారేజీకి, ప్రకాశం బ్యారేజీ నుంచి సముద్రంలో కూడా విడుదల చేసే అవకాశం ఉంది. మొత్తం మీద కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులని రెండు సంవత్సరాల తర్వాత పూర్తి జలకళను సంతరించుకు ఉన్నాయి. ఇక ప్రకాశం బ్యారేజీ డెల్టాకి పదమూడు లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తూ ఉన్నారు. ఎడమ కుడి కాలువలకి పదకొండు వేల ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు. ఇక పట్టిసీమ పంపులతో కూడా పని లేదు, పట్టిసీమ పంపులు ఆఫ్ చేసేస్తున్నారు. అందుకే ఎగువ నుంచి పెద్ద ఎత్తున వరదను తీసుకొచ్చారు. రాబోయే కొద్ది గంటల్లో నాగార్జున సాగర్ నుంచి ఎంత వరద రిలీజ్ చేయబోతున్నారు అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్న. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.